అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to మొక్కలు బుజ్జిగాళ్ళు. ఈరోజు మా గార్డెన్లోకి కొత్త మామిడి మొక్కలు వచ్చాయండి. అవన్నీ మీతో చూయిద్దాము, షేర్ చేసుకుందామని ఒక చిన్న వీడియో తీశాను. ఇదైతే మహాషనాకట్ అండి. ఏషియన్ వెరైటీ, ఎలా ఉంటుందో తెలీదు, బాగుంటుంది అని చెప్పారు. అదిగాక పువ్వులతో ఉంది అని చెప్పి ఆర్డర్ పెట్టేసుకున్నాను. కొన్ని పువ్వులు రాలిపోయినా అట్లీస్ట్ ఒకటి రెండు కాయలైనా రాకపోతాయా అని ఆశ. మనకి ఇండియాలోలాగా గుత్తులు గుత్తులు విపరీతంగా కాయలు కాయవండి. వెల ఏమో పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పోసి కొంటాము. కాకపోతే సంవత్సరానికి రెండో మూడు మేము మామిడి చెట్లు పెంచుకుంటున్నామని చెప్పుకోవడానికే. ఇది హవాయిన్ డ్వార్ఫ్ వెరైటీ, కుండీలో కూడా పెంచుకోవచ్చు అని చెప్పేసి అని ఆర్డర్ పెట్టుకున్నాను. పువ్వంతా రాలిపోయింది. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మళ్ళీ పూలు పూసి కాయలు కాస్తుందని ఒక ఆశ. అలాగే ఇది ఫ్లోరిడా నేటివ్ ప్లాంట్ అండి, క్యారీ మ్యాంగో అనేసి అని. ఇక్కడైతే ఈ వెదర్కి బాగానే కాస్తుందేమో అని ఒక ఆశతోటి దీన్ని కూడా ఆర్డర్ పెట్టాను. ఎప్పుడు మనవే ఎందుకు అని. ఇక్కడైతే బంగినపల్లి మామిడి దొరకదండి, అలాగే రసాలు అలాంటివి దొరకవు. ఆల్ఫాన్సో, మల్లిక, కేసర్ ఇవైతే దొరుకుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే గంట కొట్టడం మర్చిపోవద్దు. గంట కొడితేనే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.